చిన్న విషయాల్లోనే మనం ఎంత జాగ్రత్త తీసుకున్నప్పుడు రాబో ఐదు సంవత్సరాల పాటు మన జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేసే రాజకీయ రంగానికి మన ఎంపీలను ఎమ్మెల్యేలను పంపించేటప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా విజ్ఞులైన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో కడప పార్లమెంటు స్థానానికి పులివెందుల పులిబిడ్డ, కడప తల్లి కన్నబిడ్డ, రాయలసీమ రత్నాల ఈ కాలంలో ఒక తుంట బీడి రాదు, ఒక ఆకు రాదు, ఒక ఒక్క రాదు, ఒక టీ రాదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీ పథకాలు చేస్తుంది. కానీ దాంట్లో అన్ని చెప్పదలుచుకోలేదు, ప్రధానంగా మూడు. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతాంగం ఎక్కువ. రైతులకు వ్యవసాయం గిట్టుబాటు కాక అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి వ్యవసాయం ఈ యొక్క అప్పుల రైతులను చేసి ఈ అప్పుల ఊబి నుండి బయటపడవేసేటందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తుంది. ఎంత? రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండవది మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. ఎంత నెలకు? ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెలకు. సంవత్సరానికి ఎంత? లక్ష రూపాయలు. ఐదు సంవత్సరాలకి ఎంత? ఐదు లక్షల రూపాయలు వచ్చేసి మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగతా పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు, నెలకు నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు నెల మొదటి రోజునే ఇంటికాడికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఇల్లు ఒక లక్ష్మీ నివాసం, ప్రతి ఇల్లు ఒక సరస్వతి నిలయం, ప్రతి ఇల్లు ఒక ఆరోగ్య సదనం, ప్రతి ఇల్లు ఒక ఆనందలయం అవుతుంది. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం రావాలన్నా, రాజన్న రాజ్యం రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ఒక్కసారి ఆలోచించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి విజయ జ్యోతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నరసాపురం గ్రామ సోదర సోదరీమణులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందానే తెలిసిన విషయమే, సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీరు గతంలో కూడా ఆదరించినారు. దానికి తగినట్లుగా నేను మీ మధ్యలో ఉండి సేవ చేస్తూ ఉన్నాను. కానీ కొన్ని పరిస్థితులన్నీ మీకు తెలిసిందే. ఈరోజు మీ అందరికీ మనస్ఫూర్తిగా తిరిగి సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ద్వారా నాకు అభ్యర్థిత్వాన్ని, సీట్ను కేటాయించడం జరిగింది. కాబట్టి తిరిగి ఇది ఒక మంచి అవకాశం అని మీ మధ్యకు వచ్చి ఉన్నా. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది రిజర్వ్డ్ అయిన తర్వాత ఈ పది సంవత్సరాలు మన నియోజకవర్గం నియంతల పాలనలో ఉంది. కానీ ఏమన్నా అభివృద్ధి జరిగిందా? మీ అందరికీ తెలిసిందే కదా. కనీసము నేను ఈ కాశీనాయన మండలంకు చెరువులన్నిటికీ ఎత్తిపోతల పథకం ద్వారా నీరు రావాలనే ఉద్దేశంతో ఎన్ని ఫైల్ పట్టుకొని తిరిగి తర్వాత గవర్నమెంట్ అయిపోతూనే వచ్చిన గవర్నమెంట్ ఆ ఫైల్ అందించడం జరిగింది. ఆ వాళ్ళే వాళ్ళ మాటల ద్వారా చెప్పినారు. కానీ రెండు చెరువులకు మాత్రమే వారు వాటర్ వచ్చేట్టు చేసినారు. మొత్తం కాశీనాయన మండలంలో అంగంపల్లి నుంచి ఇటుకలపాడు, సావిశెట్టిపల్లి, వరికుంట్ల మొత్తం తడుకు చెరువు వరకు వాటర్ రావాలా, ఆ బ్రహ్మం సాగర్ నీళ్లు చెరువులకు వస్తే మన ప్రాంత ప్రజలందరికీ నిరంతరము పంటలు పండి రైతులంతా ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు చేపట్టి అది అయిపో టర్మ్ అయిపోయింది కాబట్టి వారికి అందిస్తే రెండు చెరువులకు మాత్రమే చేసి చేతులు దులుపుకున్నారు, చేసినామని వాళ్ళు శిలాఫలకాలు రాసుకున్నారు. నామకవాసి నామకవాసి పని చేయడానికి మేము రాలేదు. మేము స్థిరంగా శాశ్వతంగా పనులు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి. పెరిగిన ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, కూరగాయల ధరలు, సామాన్య ప్రజలు ఏమాత్రం బ్రతకలేని పరిస్థితి. ప్రస్తుత పరిస్థితులలో మనకు ఒకటే ఆదరణ, ఒకటి కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీ ద్వారానే మనం అందరము సంక్షేమంగా ఉంటాం. మంచి పథకాలను కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయబోతా ఉంది. తల్లి లాంటి పార్టీ, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి పార్టీ, అందరినీ ఒకే రకంగా చూసే పార్టీ. అటువంటి పార్టీ తరఫున నేను పోటీ చేయబోతున్నాను కాబట్టి మీరు దయవుంచి హస్తం గుర్తుకు ఓటు వేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పక్కనే నేను ఉండేది.
ఏ సమయంలోనైనా నేను మీరు వచ్చినప్పుడు మీకు నేను అందుబాటులో ఉండి అర్ధరాత్రి కానీ ఎప్పుడైనా కూడా సేవ చేయాలని అనుకుంటున్నా. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజు నేను ఇక్కడ అభ్యర్థిత్వం తీసుకోవడానికి కారణము మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ గారు. ఆమె ఎంతో సాహసోపేతంగా రాజకీయాలకు వచ్చినారు. ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ మన రాష్ట్రంలో లేదు, కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏ రకంగా సేవ చేసినారో ఆ సేవను చేయాలనే ఉద్దేశంతో ఆమె వచ్చి మా లాంటి వాళ్ళని ఎన్నుకొని మీరు ప్రజల్లోకి వెళ్లి సేవ చేయాలని మాకు టికెట్ కేటాయించి ఆమె స్థిరంగా మన మధ్యలో ఉన్నారు. ఏ పరిస్థితుల్లోనైనా రాజశేఖర రెడ్డి గారి వల్లే సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, మీరు ఆలోచన చేయండి. ఓటు హక్కు అనేది మన సౌఖ్యం మనం చూసుకోవాలి, మన మనల్ని ఎవరు బాగా చూసుకుంటారు అనేది చూసుకొని మనం ఓటు వేయాల్సిన పరిస్థితి. కాబట్టి రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా మన కడప లోక్సభ మన మేడం గారు షర్మిలా మేడం గారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మన బద్వేలు నియోజకవర్గం తరఫున నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ దయ ఉంచి ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి మా సేవలు చూడండి. మీరు ఏ రకంగా మీ మధ్యలో ఉంటామో మీరు గమనించి తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీ తరఫున మమ్మల్ని గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మహాశలరా, చరిత్రలో మనం అనేక మంది వీర నారీమణుల గురించి విన్నాం. రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, పల్నాటి నాగమ్మ, అటువంటి వీర నారీమణుల గురించి మనం విన్నాం. కానీ ఈ రోజు ఇప్పుడు మీ ముందు ఒక వీర నారీమణి ఉంది. ఎవరు తెలుసా ఆవిడ? వైఎస్ వివేకానంద రెడ్డి గారి, స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ముద్దుల బిడ్డ, డాక్టర్, విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు వీర నారీమణి ఇప్పుడు మేము ఉద్దేశించి మాట్లాడతారు.
వైఎస్ వివేకానంద రెడ్డి సౌమ్యుడు, మృదు స్వభావి, మీలో ఉన్న మనిషి, మీ మనిషి, అందరికీ నచ్చే మనిషి. అలాంటి మనిషిని క్రూరంగా చంపారు, నరికి హత్య చేశారు. ఈ రోజు ఇది నాకు జరిగింది. ఈయన మీ మనిషి కాదా? ఎందుకు?
ఎంపీ సీట్ వైఎస్ షర్మిలమ్మకి ఇవ్వమని చెప్పి అడిగారు, అందుకని చంపారా? వైఎస్ షర్మిలమ్మ చూస్తే ఎవరు గుర్తొస్తారండి మనకి? వైఎస్ఆర్. ఆ చిరునవ్వు, ఆ కష్టపడే స్వభావం మీ అందరిలో ఉండి మన ప్రజలకు మేలు చేస్తాడని చెప్పి వివేకానంద రెడ్డి గారు తాపత్రయపడ్డారు. కానీ ఈరోజు మనకు లేరు. ఈరోజు మళ్ళీ అదే ఎంపీ సీట్లో వైఎస్ అవినాష్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. వివేకానంద రెడ్డిని హత్య చేయించిన మనిషి మనకు కావాలనా? ఎక్కడైతే ఫ్యాక్షన్లు ఉండకూడదు, ఈ హత్యలు ఇట్లాంటి స్వభావాలు మారాలని అంతగా కృషి పడ్డారో అదే ప్రదేశంలో మళ్ళీ ఇట్లా హత్యలు చేస్తున్నారు. ఈ హత్య రాజకీయాలు ఆగిపోవాలి ఇంతటితో. అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి కోరినట్లుగా మీకోసం మీకోసం కష్టపడేదానికి మన వైఎస్ షర్మిలమ్మని ఎన్నుకోవాలి. దీని దీనికి అంతటికీ మీ సహాయం మీ ఓటు హక్కుతో తెలపాలి. మీ ఓటు ఎమ్మెల్యేగా జ్యోతమ్మ గారికి, ఎంపీగా షర్మిలమ్మ గారికి వేయమని కోరుతున్నాను.
మీ అందరూ.
వైఎస్ వివేకానంద రెడ్డి అన్న మాట ఏ రోజు జవదాటలేదు. అన్న కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. ఒక అన్న కోసమే కాదు, కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వివేకానంద రెడ్డి గారు ప్రజల కోసమే బ్రతికాడు. ప్రజలలో ఏ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా కూడా తన సొంత బండిలోనే వాళ్ళని ఎక్కించుకొని ఆఫీస్ వరకు తీసుకువెళ్లి వాళ్ళ సమస్యను పరిష్కరించిన నాయకుడు వివేకానంద రెడ్డి. ఈ రోజుల్లో భూతద్దం పెట్టుకుని వెతికినా అలాంటి నాయకుడు కనిపించడు. అంతటి మంచి మనిషి వివేకానంద రెడ్డి. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఈ ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు గాని రాష్ట్రానికి కానీ చేసిన సేవలు చెప్పాలంటే ఎన్నెన్నో ఉన్నాయి. అలాంటి నాయకుడు వివేకానంద రెడ్డిని ఐదు సంవత్సరాల క్రితం గొడ్డలితో ఘోరాతి ఘోరంగా నరికి చంపారు. ఎవరు అంటే ఈరోజు సిబిఐ చెప్తున్న మాట, సాక్ష్యాలు చూపిస్తున్న వ్యక్తి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరూ వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు అన్నది వాస్తవం. కానీ అన్ని సాక్ష్యాలు ఉన్నా, అన్ని ఆధారాలు ఉన్నా, గూగుల్ మ్యాప్స్ లో వాళ్ళ ఇంటి వద్ద వాళ్ళు సంచరించారు, వాళ్లకు వాళ్లకు హత్య చేసిన వాళ్లకు భాస్కర్ రెడ్డికి అవినాష్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయని గూగుల్ మ్యాప్స్ చెప్తుంది. Call records, phone call records కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అని చెప్తుంది. వాగ్మూలాలు కూడా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని ఆధారాలు ఉన్నా సిబిఐ వేలెత్తి అవినాష్ రెడ్డి అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా శిక్ష పడలేదు హత్య చేసిన వాళ్లకు గాని, హత్య చేపించిన వాళ్లకు గాని. ఐదు సంవత్సరాలు అయింది అంత గొప్ప నాయకుడిని హత్య చేసి. ఇక ఐదు సంవత్సరాలు అయ్యి అంత గొప్ప నాయకుడికే న్యాయం జరగకపోతే ఇక మన దేశంలో, మన రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఏం న్యాయం జరగాలి? ఈ రోజు వరకు కూడా సాక్ష్యాలన్నీ చెప్తున్నా కూడా ఆయనకు శిక్ష పడడం లేదు అంటే ఎందుకు పడడం లేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డం నిలబడ్డారు కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారాన్ని వాడుకొని అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కాబట్టే ఈ రోజు వరకు కూడా హత్య చేసింది ఫలానా అని తెలిసి కూడా సిబిఐ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. అధికారాన్ని ఇచ్చింది ఎందుకు జగనన్నకు? ప్రత్యేక హోదా తీసుకొస్తాడు అని. అధికారం ఇచ్చింది ఎందుకు జగనన్న? మంచి మంచి ప్రాజెక్టులన్నీ ఉన్నాయి, నీటి ప్రాజెక్టులన్నీ, జలయజ్ఞం అన్ని పూర్తి చేస్తాడు అని. ఎందుకు ఇచ్చారు జనం అధికారం? మనకు రాజధాని, ఆంధ్ర రాష్ట్రానికి కనీసం ఒక రాజధాని అంటూ ఒకటి ఉందా? మనం తలెత్తుకొని చెప్పుకోగలేటట్టు ఒక రాజధాని కూడా లేదే. నేను రాజధాని కడతాను అంటే నమ్మారు, నమ్మి ఓట్లేశారు జనాలు. వచ్చిందా కడప స్టీల్ ఫ్యాక్టరీ? రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో పూర్తయ్యేది.
అన్ని కలిపితే లక్ష ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు. కానీ ఇంతవరకు జగనన్న గారు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నా శంకుస్థాపనలు వేయడమే తప్పితే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదా ప్రాజెక్ట్. ఈ రోజు వరకు కూడా పూర్తి కాలేదు అంటే మరి అది వైఫల్యం కాదా అని అడుగుతున్నాం. అవినాష్ రెడ్డికి ఓట్లేసి గెలిపించిన ఎంపీ మరి మీకోసం నిలబడ్డా? కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు కాలేదు అని ఎప్పుడన్నా ప్రశ్నించాడా? అసలు కడపకు బెంగళూరుకు రైల్వే లైన్ కాకపోతే ఈ రోజు వరకైనా ఒక్కసారైనా నిజంగా కొట్లాడారా? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా? ఏం చేసినట్టు? ప్రజలకు కనీసం ఆదుకుంది లేదు, కానీ ఈ రోజు కనీసం మంచినీళ్లు కూడా లేదు అని ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారు. అంటే ఇక వీళ్ళ నాయకులు ఎందుకు వాడుకుంటున్నారు వీళ్ళ అధికారాన్ని? వీళ్ళ అధికారాన్ని వాడుకొని హంతకులను కాపాడడానికి వాడుకుంటున్నాడు జగనన్న గారు అధికారాన్ని. వీళ్ళ అధికారం కేవలం వాళ్ళ పదవిని పెట్టుకోవడానికి, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కుర్చీని కాపాడుకోవడం కోసం వాడుకుంటున్నారు తప్పితే ప్రజల కోసం వాడుకుంటున్నారా? ఇదంతా ఒక ఎత్తు అయితే ఐదు సంవత్సరాలైనా హంతకులకు ఇప్పటి వరకు శిక్ష పడలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే మళ్ళీ అదే హంతకులు అదే హంతకులు ఈ రోజు మళ్ళీ జగనన్న గారు ఎంపీ టికెట్ ఇచ్చాడు అంటే ఇంకా ఏమనాలి? అంటే ప్రజలు పిచ్చి వాళ్ళ? ప్రజలకు అర్థం కావటం లేదా? హంతకులకే టికెట్లు ఇచ్చారు అంటే అది అహంకారం కాదా? ఏమనుకోవాలి? అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈరోజు రాజకీయాలలో, కడప రాజకీయాలలో అడుగు పెట్టాను అంటే ఎందుకు పెట్టాను? ఎందుకంటే మళ్ళీ హంతకుడు అవినాష్ రెడ్డి మళ్ళీ చట్ట సభలకు వెళ్ళకూడదు కాబట్టి, హంతకులైన అవినాష్ రెడ్డి మళ్ళీ గెలవకూడదు కాబట్టి ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది. నేను మాటిచ్చి చెప్తున్నా, మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారు కడప బిడ్డ, వివేకానంద రెడ్డి గారు కడప బిడ్డ, నేను కూడా ఇక్కడ పుట్టిన బిడ్డను, కడప బిడ్డను, రాజశేఖర రెడ్డి బిడ్డను. మీరు ఆశీర్వదించండి, మీ బిడ్డనవుతా, మీకు బలం అవుతా. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారు, అందుబాటులో ఉన్నారు, రాజశేఖర రెడ్డి బిడ్డగా చెప్తున్నా, మీరు గెలిపించండి, మీకు అందుబాటులో ఉంటా, మిమ్మల్ని నా భుజాన మోస్తా, మీకు అండగా నిలబడతా. మీకు ఏ కష్టం వచ్చినా మీ ఎంపీగా, మీ నాయకురాలిగా మీ పక్షాన నేను కొట్లాడటానికి నేను రెడీ. అన్నా మరొక్కసారి చెప్తున్నా, సమయం వచ్చింది, ఓట్లేసే సమయం వచ్చింది. ఓటు అన్నది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అన్నది మీ చేతుల్లో ఉన్న మీ జీవితాలను మార్చే ఏకైక ఆయుధం. ఈ ఆయుధం ఆషామాషి కాదు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. ఆలోచన చేసి ఓటు వేయండి. ఈ ఎన్నిక, ఈ కడప ఎన్నిక జరుగుతున్నది ఆషామాషి ఎన్నిక కాదు. ఈ కడపలో ఈ ఎన్నికల్లో ఒకవైపు ఒకవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని చంపిన వాడున్నాడు, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది. ఎవరిని ఆశీర్వదించారో ఆలోచించండి, ఆలోచన చేసి ఓటు వేయండి. అన్నా డబ్బులు ఇస్తారు, అధికార పక్షంలో ఉన్నారు, వైసీపీ అధికారంలో ఉంది, జగనన్న గారు, అవినాష్ రెడ్డి డబ్బులు ఇస్తాడు, మీ డబ్బులే తీసుకోండి.
తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎవరికి వేయాలి అని మీరు న్యాయం పక్షాన, ధర్మం పక్షాన నిలబడకపోతే మన నేలకు శాపం తగులుతుంది, మన బిడ్డలు బాగుపడు. న్యాయం పక్షాన, ధర్మం పక్షాన నిలబడండి, న్యాయాన్ని గెలిపించండి. హంతకులు ఉండాల్సింది చట్టసభలలో కాదు, హంతకులు వెళ్లాల్సింది జైలు. మీ అందరూ బుద్ధి చెప్పాలని రాజశేఖర రెడ్డి బిడ్డగా, మీ ఎంపీగా నన్ను ఆశీర్వదించాలని, జ్యోతమ్మను ఎమ్మెల్యేగా, బద్వేల్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతమ్మ మీరు ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్.